వీచే గాలి స్వాగతమని, వెలిగే తార సందడి చేసే. వీచే గాలి స్వాగతమని, వెలిగే తార సందడి చేసే. ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడే ఇలలోన ఉదయించెగా.
ఏ మాత్రము నీతి లేని స్థితిలో ఉన్న మన కొరకు ఆ పరమును విడిచి దిగివచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు యేసయ్య.
దేవునికే మహిమ కలుగునుగాక సర్వోన్నతమైన స్థలములలో. దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే ఘనత కలుగునుగాక, దేవునికే ఘనత కలుగునుగాక.
ప్రేమతో మాత్రమే ఎదుటివారి మనసుల్ని జయించగలము తప్ప దౌర్జన్యంతో, యుద్ధంతో, దురాక్రమణతోటి, అక్రమాలతోటి ఏ ఒక్క వ్యక్తి మనసు కూడా జయించలేమని సందేశం ఇచ్చినటువంటి యేసుక్రీస్తు వారి అడుగుజాడల్లో నడవటం మనందరికీ కూడా మార్గదర్శకమవుతుందని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరొక్కసారి జీసస్ క్రీస్తు వారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు పవిత్రమైనటువంటి యేసునామంలో అంకితమై యేసుక్రీస్తు వారి భావజాలాన్ని భక్తులలోకి, ప్రజల్లోకి తీసుకువెళుతూ యేసయ్యను మరింత, యేసునామాన్ని మరింత మరింత బలోపేతం చేయమని చెప్పి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొని మీతో భాగస్వాములయ్యే అదృష్టాన్ని కల్పించినటువంటి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వారికి షాలెం రాజు గారి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
మహీయాన్.
అంభస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయా.
మీ అందరి జీవితాల్లో ఆ దేవుని యొక్క కృప, ఆ దేవుని యొక్క అనుగ్రహం మీ అందరికీ, మీ కుటుంబాల్లో, మీ బిడ్డలకి, పాపలకి అందరికీ కూడా ఉండాలని చెప్పి ఆయన నిత్యం షాలెంరాజు గారు మీ అందరి తరఫున ప్రార్థన చేస్తా ఉన్నాడు.
శుక్రేణ జ్యోతి కించిత్ సామను ప్రవిష్టః ప్రజాపతిశ్చరతి
మా అందరి తరఫున కూడా ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరి ముందు ముందు కూడా ఇదే రకంగా కొనసాగాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయనకు మరింత శక్తిని, యుక్తిని ఇచ్చి ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా ఆ దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయనకి తోడుగా ఉండాలని చెప్పి, నీడగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సృష్టికర్తయైన వాడు సృష్టిగా మారే, లేనివాడు కాలము చేరే. సృష్టికర్తయైన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే,
మీ అందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, శాంతి సమాధానాలు కలగాలని, యువతకు మంచి దారి ఆ యేసుక్రీస్తు చూపించాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది ఎన్ని చేసినా కూడా శాలెమన్న పెరుగుతూనే ఉంటాడు. మీ అందరికీ మరీ ముఖ్యంగా శాలెమన్నకు మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఆటలు ఆడే.
Thank you.
వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే.
మనకు జన్మనిచ్చిన నానన్న రోజులో కొన్ని గంటలు మనల్ని మర్చిపోవచ్చు, కానీ మన ఆత్మకు తండ్రి అయినటువంటి ఈయన మాత్రం క్షణము కూడా మనల్ని మరచిపోడు. అందుకే నాయనా, భౌతికంగా తండ్రిని కోల్పోయిన వారందరికీ చెప్తున్నాను, నేను కూడా తండ్రిని కోల్పోయాను, బాధపడకండి. అంతకంటే శ్రేష్ఠుడు ఆయనకి మనకి ఇద్దరికీ దిక్కైన వాడు. మీ నాన్న కూడా ఆయన నాన్న అని పిలుస్తాడు, మనం కూడా ఆయన నాన్న అని పిలుస్తాం. ఆయన నిత్యుడగు తండ్రి ఎనీ టైం మనకు అందుబాటులో ఉన్నాడు. ఇప్పుడు యేసయ్యను బట్టి అంతకంటే భరోసా ఉంది, అంతకంటే ఆదరణ ఉంది, అంతకంటే ప్రశాంతత ఉంది, అంతకంటే ధైర్యం ఉంది, అంతకంటే గద్దింపు ఉంది, అంతకంటే ఆలోచన ఉంది, అన్నీ ఉన్నాయి. ఎందుకంటే యేసు ఉన్నాడు కనుక. యేసు ఉన్నాడు, యేసు ఉన్నాడు.
రాజుగా ఉన్నవాడు దాసుడు ఆయే, పుడమియే పులకించగ పాదము మోపే, పుడమియే పులకించగ పాదము మోపే, దూతలంత సంతసించి స్తోత్రము చేసే, దూతలంత సంతసించి స్తోత్రము చేసే.
స్తోత్రము చేసే. వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే. వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే. ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడే ఇలలోన ఉదయించెగా, శ్రీయేసుడే ఇలలోన ఉదయించెగా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే.